ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన మా దేవ, మహాగణుడ, మహోన్నతుడ, సర్వశక్తిమంతుడ, అనంత జ్ఞానివైన మా తండ్రి, మీ ఘనమైన, ఉన్నతమైన, శ్రేష్టమైన, పరిశుద్ధమైన, నిర్దోషమైన, నిష్కళంకమైన మీ నామమును బట్టి మీకే లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. ఈ ఉదయకాలపు వేళ నీ పాదాల సన్నిధిని చేరిన మమ్మలను మీరు జ్ఞాపకం చేసుకునండి తండ్రి. దేవా, ఇప్పటి వరకు నాయన మమ్మలను, మా కుటుంబాలను, మా గ్రామాన్ని, గ్రామంలో ఉంటున్న ప్రతి కుటుంబాన్ని, మా దేశాన్ని, దేశంలో ఉంటున్న ప్రతి ఒక్కరిని నాయన నీవు నీ రెక్కల కింద దాచి భద్రపరిచి క్షేమాన్ని, ఆరోగ్యమును, సమృద్ధిని మీరు మాకు అనుగ్రహించిన విధానాన్ని బట్టి మీకే స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. దేవా, ఈ రోజు నాయన తండ్రి, ఈ దినాన్ని తండ్రి నాయన ప్రారంభిస్తూ ఉండగా ఈ దినమంతటి చర్యలో మీరు మాకు తోడుగా ఉండి నడిపించండి. మా పనులలోనూ, మా ప్రయాణంలోనూ, దేవా మా చేతి పనులలోనూ నాయన మీరు మాకు తోడుగా ఉండండి. మా రెక్కల కష్టార్జితమును దేవా అనుభవించుటకు నాయన మీరు తండ్రి ఈ రోజంతా కూడా నాయన మీరు మాతో ఉండి నాయన మాకు ఆరోగ్యమును దయచేయండి, శక్తిని దయచేయండి, బలమును దయచేయండి నాయన. మా ప్రయాణాలలో నైనా కుడికి కానీ ఎడమకు కానీ తొట్టిల్లకుండా నాయన నీ దేవదూతల సంరక్షణ, కావలి ప్రసన్నతను తోడుగా ఉంచి నడిపించండి నాయన. ఈనాడు తండ్రి నాయన దేవ ఎందరైతే తండ్రి నాయన దేవ జన్మదిన కార్యక్రమం జరుపుకుంటున్నారో నాయన వారిని జ్ఞాపకం చేసుకొని దేవ వారిని అందరినీ నాయన దేవ దీవించమని, ఆశీర్వదించమని, వర్ధిల్ల చేయమని బ్రతిమాలు కొనుచు ఉన్నాం. దేవా, ఎందరైతేనైనా నీ యొక్క తండ్రి నాయన దేవా నీ సమాధానం కొరకు ఎదురు చూస్తున్నారో నాయన వారిని జ్ఞాపకం చేసుకోనండి నాయన. వారికి బిడ్డలను దయచేయండి. బిడ్డలు లేని వారికి బిడ్డలను, ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలను, అలాగే వివాహాలు జరగవలసి ఉన్న వారికి వివాహాలను నాయన దేవ యేసు నామంలో దయచేయమని, అలాగున నాయన మీ బిడ్డలను తండ్రి నాయన దీవించమని, మేలులతో వారి హృదయాన్ని తృప్తిపరిచి నీవే గొప్ప దేవుడు అని నాయన మీ బిడ్డలు నాయన నీ ఎదుట సాగిలపడి నమస్కరించి నిన్ను స్తుతించి ఆరాధించే భాగ్యమును నాయన మా అందరికీ నీ దయచేయమని కోరుతూ దేవా ఈ యొక్క తండ్రి నాయన ఏడవ నెల ఇరవై మూడవ తారీఖు వరకు నాయన నీవు తండ్రి ప్రతి ఒక్కరిని నాయన నీవు నీ రెక్కల చాటును భద్రపరిచినందుకే స్తోత్రములు చెల్లిస్తూ దేవా నీ యొక్క తండ్రి నాయన ఆ దయను తండ్రి నీ కృపను మేము పొందుకునే భాగ్యమును మాకు దయచేయమని, మా దినచర్య అంతటిలో నీవే మాకు తోడుగా ఉండి నడిపించి సహాయమును దయచేయమని దేవా మరొక నూతన దినమును నాయన మా జీవితంలో ప్రవేశపెట్టినందుకే స్తోత్రములు చెల్లిస్తూ జరగనే ఉంటున్నటువంటి నాయన ప్రతి సభలను బట్టి నాయన ప్రతి కార్యక్రమాన్ని బట్టి నీ పాదాల చెంత స్తుతులు చెల్లిస్తూ ఉండగా మా ప్రార్థనను ఆలకించి జవాబును సమాధానమును దయచేయమని యేసు నామములో ఈ ప్రార్థన అడుగుచూ ఉన్నాము తండ్రి, ఆమేన్.